లాంగ్ డ్రైవ్ కార్ యాజమాన్యం అరాచకాలు రోజుకొకటి బయటకు వస్తున్నాయి. సంస్థ ఉద్యోగులను కిడ్నాప్ చేసి సంబంధించి చిత్రహింసలకు గురి చేసిన యాజమాన్యం కస్టమర్ను తాళాలతో బంధించి చిత్రహింసలకు గురి చేసినట్లు తెలుస్తుంది. తాజాగా మహిళా ఉద్యోగుల పట్ల అసభ్య ప్రవర్తన, లైంగిక వేధింపులకు పాల్పడినట్లు బాధితులు ఫిర్యాదు చేశారు. ప్రస్తుతం లాంగ్ డ్రైవ్ యాజమాన్యం సిబ్బంది పరారీలో ఉన్నారు. వారి కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు.
15 అయినాయి, 15 అయినాయి, ఇంకా 95 ఉన్నాయి.
లాంగ్ డ్రైవ్ కార్ యాజమాన్యం అరాచకాలు రోజుకొకటి బయటకు వస్తున్నాయి. సంస్థ ఉద్యోగులను కిడ్నాప్ చేసి బంధించి చిత్రహింసలకు గురి చేసిన యాజమాన్యం కస్టమర్ను తాళ్లతో బంధించి చిత్రహింసలకు గురి చేసినట్లు తెలుస్తుంది. తాజాగా మహిళా ఉద్యోగుల పట్ల అసభ్య ప్రవర్తన, లైంగిక వేధింపులకు పాల్పడినట్లు బాధితులు ఫిర్యాదు చేశారు. ప్రస్తుతం లాంగ్ డ్రైవ్ యాజమాన్యం సిబ్బంది పరారీలో ఉన్నారు. వారి కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ఉషా ఫోన్ లైన్లో అందిస్తారు. ఉషా,
నిత్య, లాంగ్ డ్రైవ్ కార్ యాజమాన్యం అరాచకాలు రోజుకొకటి వెలుగులోకి వస్తున్నాయి. తాజాగా మనం ఒక వీడియో చూసుకోవచ్చు, వైరల్ అవుతుంది. ఒక వ్యక్తిని రెండు చేతులు కట్టేసి గుండెళ్ళు తీస్తున్నటువంటి ఈ విజువల్ ఏదైతే ఉందో ఇది మొత్తం కూడా లాంగ్ డ్రైవ్ యాజమాన్యం అరాచకాలు ప్రతిష్టగా కనిపిస్తుంది. మొత్తం మీద సంస్థ ఉద్యోగులను మొత్తం కూడా కిడ్నాప్ చేసి గోదాంలో బంధించి పలు రకాలుగా చిత్రహింసలు పెట్టి వాళ్ళని నానా రకాలుగా హింసించి వాళ్ళను ఏదైతే మహిళా ఉద్యోగుల పట్ల అసభ్యమైన ప్రవర్తన కావచ్చు, లైంగిక వేధింపులు కావచ్చు, అలాగే మొత్తం మీద ఈ యాజమాన్యం ఎవరైతే హర్దీప్ రెడ్డి ఉన్నాడో ఈ హర్దీప్ రెడ్డి ఇచ్చినటువంటి సూచనల మేరకే మొత్తం కూడా ఈ మహిళలు అలాగే పురుషులు ఇద్దరి మీద కూడా దాడికి దిగారు. అలాగే పుస్తర్లను కూడా ఉపయోగించి ఏదైతే వెపన్స్, ఏదైతే ఆయుధాలు ఏదైతే ఉన్నాయో వాటితో మ్యాన్ హ్యాండ్లింగ్ భయంకరంగా చేశారు వీళ్ళ మీద అన్న దానికి తార్కాణంగా ఇప్పుడు రిలీజ్ అయినటువంటి వీడియో ఏదైతే ఉందో నెట్టింట్లో అయితే చాలా వైరల్ అవుతుంది. ఇప్పటికే మేడిగడ్డ పోలీసులు నిందితుల్ని గాలింపు చర్యల్లో భాగంగా మేడిగడ్డ పోలీసులు అయితే నిందితుల కోసం అయితే గాలిస్తున్నారు. మొత్తం మీద పరారీలో ఉన్నారు. మొత్తం యాజమాన్యానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిని కస్టడీలోకి తీసుకోవడానికి అయితే పోలీసులు అయితే పరారీలో ఉన్నటువంటి వ్యక్తుల కోసం అయితే గాలింపు చర్యలు అయితే చేపట్టారు. ఓవరాల్ గా ఈ బాధితులు ఎవరైతే ఉన్నారో బాధితులు రోజుకొకరుగా బయటకు వస్తున్నారు. ఈ బ్రాంచ్లు ఎక్కడెక్కడైతే ఉన్నాయో హైదరాబాద్ వ్యాప్తంగా, అలాగే ఏపీలో ఎక్కడెక్కడైతే ఉన్నాయో వీటన్నిటి మీద కూడా నిఘా పెట్టాలన్న కోణంలో బాధితులు కూడా వాళ్ళ వర్షన్ కూడా పేర్కొనడం జరిగింది. ప్రస్తుతం అయితే ఈ ఘటన లాంగ్ డ్రైవ్ పేరుతో లోపల జరుగుతున్నటువంటి అసాంఘిక కార్యక్రమాలు కావచ్చు, వీళ్ళు చేస్తున్నటువంటి ఆకృత్యాలు కావచ్చు, ఇది రోజుకొకటిగా వెలుగులోకి వస్తున్నాయి. గత శనివారం కంప్లైంట్ మేడిగడ్డ పోలీస్ స్టేషన్ ఇచ్చినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా చర్యలు తీసుకోలేదు పోలీసులు అన్న అభియోగాలు కూడా ఆ బాధితులు వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం అయితే దీనికి సంబంధించి అయితే మేడిగడ్డ పోలీసులు అయితే పరారీలో ఉన్నటువంటి ఎవరైతే యజమాని హర్దీప్ రెడ్డి దగ్గర నుంచి ఇందులో పాల్గొన్నటువంటి వ్యక్తులు ఎవరెవరైతే ఉన్నారో, ఈ అరాచకానికి పాల్పడినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా కస్టడీలోకి తీసుకున్నట్టయితే గాలింపు చర్యలు అయితే చేపట్టినట్టుగా తెలుస్తుంది. నిత్య.
Right Usha, thank you.
15 అయినాయి.
మీసాలు కూడా మొత్తం ముడ్డు మిగ్గాలు.